Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు వీడియోలో నెత్తలతో ఒక డిఫరెంట్ స్టైల్ ఫ్రై చూపిస్తాను. ఇది సైడ్ డిష్గా మరియు స్నాక్గా కూడా చాలా ఇష్టంగా తింటారు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: nethallu, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, సోయా సాస్, కార్న్ఫ్లోర్, మైదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎగ్, ఆయిల్, లెమన్, పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా nethallu శుభ్రం చేసి బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, సోయా సాస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఆయిల్ వేసి మొత్తం బాగా మిక్స్ చేసి ఒక twenty to thirty minutes marinate అవనివ్వాలి. ఇవి మ్యారినేట్ అయిన తర్వాత ఒక ఎగ్ మరియు one tablespoon cornflour, one tablespoon maida వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అండ్ మైదా ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టవ్ బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఒక్కొక్క నెత్తల్ని వేసుకోవాలి. తరువాత ఇలా కరివేపాకు రెమ్మ మరియు చీరికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటి వల్ల నెత్తలకి ఒక మంచి ఫ్లేవర్ పడుతుంది. ఇప్పుడు నెత్తల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. nethallu హార్ట్కి చాలా మంచిది. ఈ ఫిష్ చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. వీటిలో vitamin A and vitamin D ఎక్కువ ఉంటాయి. ఈ ఫిష్ని బోన్తో సహా తినచ్చు. అందువల్ల మన బోన్స్కి కాల్షియం బాగా అందుతుంది. nethallu ఇలా వేగిన తర్వాత తీసుకోవాలి. అంతే, nethallu fry రెడీ. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి వీటి టేస్ట్ ఎంజాయ్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలానే మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.